ధీమహి గుణశరీరాయ గుణమండితాయ గుణేశానాయ ధీమహి గుణాతీతాయ గుణాధీశాయ గుణప్రవిష్టాయ ధీమహి ఏకదంతాయ వక్రతుండ.
పూర్వంలో పనిచేసినటువంటి విద్యా కమిటీ చైర్మన్కి, అదేవిధంగా పూర్వ సర్పంచులు, కౌన్సిలర్, మన వార్డు మెంబర్లకి, ముఖ్యంగా ఈనాటి కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన అల్లూరు మండల ఎంఈఓ గారు, అదేవిధంగా ఇతర ప్రాంతాల నుంచి విచ్చేసినటువంటి అధికారులు, స్వగ్రామస్తులు అందరూ కూడా పేరు పేరున మరొకసారి నమస్కారం. పాత్రికేయ మిత్రులందరూ కూడా నమస్కారం తెలియజేసుకుంటూ చాలా సంతోషంగా ఉంది. ఈరోజు ఒక పూర్వ విద్యార్థిగా మన గ్రామంలో, మీ అందరికీ తెలుసు, మేము అందరం ఇక్కడే చదువుకున్నాం. ఈరోజు మా జయక్క, నేను చిన్నమ్మైనా కూడా ఆమె ఎప్పుడు చిన్నప్పుడే అక్క అనేది అలవాటు. మన రవిచంద్ర గిరి వాళ్ళ అమ్మగారు అయినటువంటి బీద జయమ్మని నేను చిన్నప్పుడు అక్క అక్క అంటా పెరిగాను. కాబట్టి మా జయక్క జ్ఞాపకార్థం ఈరోజు ఈ విద్యార్థులందరూ కూడా సైకిల్ పంపిణీ కార్యక్రమం ఏర్పాటు చేయడం, అదేవిధంగా మళ్ళీ డిసెంబర్ 16 దాకా రవి మాట్లాడుతూ చెప్పాడు, డిసెంబర్ 16 కొన్ని కార్యక్రమాలు చేపడుతున్నాడు. నాకు అప్పుడు కానీ గుర్తురాదు, మా నాయనగారు జరిపినటువంటి వర్ధంతి సందర్భం అది. నేను కూడా గ్రామంలో ఉంటాను డిసెంబర్ 16వ తారీఖున. ఈరోజు ఎప్పుడు గ్రామానికి వచ్చినా కూడా ఒక నూతన ఉత్సాహం, ఒక బలాన్ని ఇచ్చే టానిక్ మాదిరిగా మన గ్రామస్తులు అందరితో కలిసి మాట్లాడినప్పుడు, వాళ్ళతో మాట మంచి పంచుకున్నప్పుడు ఎక్కడ లేనటువంటి ఏ ఏనుగుల బలం నాకు, రవిచంద్ర కానీ మా అందరూ కూడా వస్తుంది. అందువల్ల ఎప్పుడు కూడా ఎక్కడికి పోయినా కూడా ఏ దేశంలో గురుజాడ అప్పారావు గారు చెప్పారు, ఏ దేశం ఎగినా ఎందేగినా మరొక రాని జన్మభూమి అని. కాబట్టి ఆ స్ఫూర్తితో ఈరోజు మనం గ్రామాన్ని ఏ విధంగా విద్యాపరంగా కానీ ఇతర అభివృద్ధి కార్యక్రమాల పరంగా కానీ ముందుకు తీసుకోవాలన్నటువంటి ఒక ప్రణాళికను తయారు చేయడానికి గ్రామస్తులందరితో కూడా ఇందాక తమ్ముడు రవిచంద్ర చెప్పినట్టుగా ఒక ప్రణాళికని తయారు చేస్తా ఉన్నాం. మన గ్రామాన్ని చాలా వెనకబడ్డటువంటి గ్రామం ఒకప్పుడు. అందులో ఈ కక్షలకి కారణాలకి ఒక నిలవైనటువంటి ప్రాంతం. మేము చిన్నప్పుడు చదువుకునేటప్పుడు హై స్కూల్లో ఎప్పుడూ తగులు జరిగేది. మా పెద్దలందరూ కూడా జైలు పాలవడము, లేకపోతే లాయర్ల చుట్టూ తిరగడము, పోలీస్ స్టేషన్ చుట్టూ తిరిగేటువంటి పరిస్థితి నుంచి ఈరోజు జిల్లాలోనే ఒక ప్రశాంతమైనటువంటి ఒక గ్రామంగా మనం గ్రామం ఈరోజు ఏర్పాటైందంటే అది అందరూ కూడా గ్రామస్తులు అందరి యొక్క భాగస్వామి సహకారంతో కాబట్టి గ్రామస్తులు అందరికీ కూడా పేరు పేరు నమస్కారాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాం. ఏ గ్రామం అభివృద్ధి కావాలన్నా ఆ గ్రామస్తుల యొక్క భాగస్వామ్యం ఉండాలి. కాబట్టి ఈరోజు ఇందాక చెప్పాల్సిన కూడా రవిచంద్ర గ్రామ అభివృద్ధికి సంబంధించిన కార్యక్రమంలో చెప్పాడు. ఈరోజు నేను కూడా ఈరోజు ఇసుకపల్లి గల్లీ నుంచి ఢిల్లీ దాకా పోయానంటే మీ అందరి ఆశీర్వాదం. ఏంటంటే మీరు అందరూ ఈ నా ఇసుకపల్లి జన్మస్థలం నన్ను ఆశీర్వదించిన కారణంగా నేను ఢిల్లీకి పోగలిగాను. గతంలో నేను జెడ్పీటీసీ కూడా, ఎమ్మెల్యే కూడా, ఈరోజు ఎంపీగా ఉన్నా కూడా అదంతా కూడా మీ ఆశీర్వాదం కూడా తెలియజేసుకుంటా ఉన్నాను. అదేవిధంగా నేను రవిచంద్ర చెరో పార్టీలో ఉంటే ఇబ్బందికరంగా ఉందని నేను ఆ పార్టీకి రాజీనామా చేసి మళ్ళీ నా సొంత పార్టీ అయినటువంటి తెలుగుదేశం పార్టీకి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారి యొక్క ఆశీర్వాదాలతో రావడం జరిగిందని కూడా మీ అందరూ కూడా సగర్వంగా తెలియజేసుకుంటున్నాం. నేను అంతకుముందు ఓ 2 సంవత్సరాలు అవతల పార్టీలో ఉన్నప్పుడు ఏదో ముళ్ళ కంప మీద కానీ నిద్రపోతున్నట్టు ఉండేది, కానీ తప్పదు. కానీ ఒక నైతిక విలువలకి కట్టుబడి ఉండాలనే ఉద్దేశంతో ఆ పార్టీకి అక్కడ పొందినటువంటి ఎంపీ కూడా రాజీనామా చేసి మళ్ళీ తెలుగుదేశంలో చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో మళ్ళీ రెండోసారి రాజ్యసభకి ఎన్నుకోబడుతున్నాను అని చెప్పి మీ అందరూ కూడా తెలియజేసుకుంటున్నాను. కాబట్టి ఇప్పుడు ఇక ఇబ్బంది లేదు. మొన్న ఎలక్షన్ అప్పుడు కూడా నేను చూసేవాడు ప్రతి ఒక్కరు మొహంలో నా కోసం వచ్చేది, నేను అటు గోడకు కొంతమంది వచ్చారు, ఏందిరా బాబు వీళ్ళు ఇబ్బందులు పడుతూ ఉంటారు. మా గిరి అయితే మరీ ఇబ్బంది, తలుపు తాళాలు వేసుకుని ఇంట్లో ఉండేవాడు. అటువంటి ఇబ్బందులు మళ్ళీ రాకూడదని చెప్పి ఇక్కడ ఎప్పుడు కూడా రావని కూడా మీ అందరూ కూడా.
రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా. రఘుకుల తిలకారారా నిన్నెత్తి.
परमहंसाय धीमहि तन्नो हंस प्रचोदयात्। वाग्देवी च विद्महे ब्रह्मपत्नी च धीमहि।
ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది. ప్రతి.